సంగంలో చెత్త సంపద కేంద్రాన్ని జిల్లా పంచాయతీ అధికారి శ్రీధర్ రెడ్డి పరిశీలించారు. అనంతరం ఎంపీడీఓ కార్యాలయాన్ని సందర్శించి పంచాయతీ కార్యదర్శులతో సమావేశం నిర్వహించారు. గ్రామాలలో చెత్త సేకరణపై దృష్టి సారించాలని సూచించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జిల్లాలో 720 పంచాయతీలకు గాను 200 గ్రామ పంచాయతీలలో ఇంటింటా చెత్త సేకరణ విజయవంతంగా జరుగుతుందని స్పష్టం చేశారు. చెత్త సేకరణ సేవలు ఎలా ఉన్నాయో ఐవీఆర్ఎస్ కాల్స్ ద్వారా ప్రజల అభిప్రాయాన్ని తెలుసుకుంటున్నామని అన్నారు. 60% మంది ప్రజలు సంతృప్తి వ్యక్తం చేశారని తెలిపారు. నిధులు అవకతవకలు జరుగుతున్నాయనే ఉద్దేశంతో ప్రభుత్వం స్వర్ణ పంచాయతీ పోర్టల్ యాప్ ఏర్పాటు చేసిందని పేర్కొన్నారు. పంచాయతీలో ట్రాన్సాక్షన్స్ అన్ని స్వర్ణ పంచాయతీ పోర్టల్ యాప్లోనే జరిగేలా చర్యలు తీసుకుంటున్నామని పేర్కొన్నారు. ప్రభుత్వం వచ్చిన తర్వాత రకరకాల కారణాలతో అవకతవకలకు పాల్పడిన 20 మంది పంచాయతీ కార్యదర్శులు సస్పెండ్ అయ్యారని తెలిపారు. ఈ కార్యక్రమంలో డిఎల్పిఓ నయీం తాజ్ హసన్, ఈఓపీఆర్డి వరప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
మన ప్రభుత్వం ఏంటంటే ప్రతి ఇంటింటికి వెళ్ళి చెత్త సేకరణ చేయాలనే కార్యక్రమం మొదలుపెట్టాము. మన జిల్లాలో 722 పంచాయతీలు గాను ఇనిషియల్గా 200 గ్రామ పంచాయతీల్లో ఇంటింటా చెత్త సేకరణ జరుగుతుంది. సో ఇంటింటా చెత్త సేకరణ జరుగుతుంది. తర్వాత తడి చెత్త, పొడి చెత్త కూడా జరుగుతుంది. ఇది కార్యక్రమం 200 గ్రామ పంచాయతీలు స్టార్ట్ చేశాము. ఇది కరెక్ట్గా జరుగుతుందా లేదా అధికారులు మానిటర్ చేయడమే కాకుండా ఐవీఆర్ఎస్ కాల్ ద్వారా ప్రజల అభిప్రాయం కూడా తెలుసుకుంటున్నారు. So last month IVRS calls మన జిల్లాలో ఐవీఆర్ఎస్ కాల్ ద్వారా అడిగితే 60% ప్రజలు సాటిస్ఫాక్టరీ ఎస్ అంటే ఈ సేవలు బాగున్నాయి, ఇంటింటికి వచ్చి చెత్త కలెక్షన్ జరుగుతుందంటే 60% చెప్పారు. అవి ఇంకా పెంచుకునే ప్రయత్నాలు ఉన్నాము. కనీసం 80% రావాలని ప్రభుత్వ ఉద్దేశం. సో వాటిని పెంచాలనే ఉద్దేశంతో ఈరోజు మెయిన్గా ఈ మీటింగ్ పెట్టడానికి కూడా కారణం అదే. ఇంటింటా చెత్త సేకరణ ఎలా జరుగుతుంది, అదేవిధంగా solid waste processing centres SWPCC ఎలా ఉన్నాయి, ఎలా పనిచేస్తున్నాయి, ఎస్డబ్ల్యూపీసీ కూడా ఫుల్ స్కేల్గా ఫంక్షన్ కావాలి అంటే తడి చెత్త, పొడి చెత్త సేకరణ మొదలుపెట్టి వర్మీ కంపోస్ట్ తయారయ్యి వర్మీ కంపోస్ట్ కూడా సేల్ చేయాలి. ఇదంతా ఈ మధ్యలో చాలా ప్రాసెస్లు ఉంటాయి. ఈ ప్రాసెస్లు అన్నీ కూడా చేయాలి. ఎస్డబ్ల్యూపీసీలు మన జిల్లాలో 490 ఉన్నాయి. 490లో యాక్చువల్గా ఈ ప్రభుత్వం ఇచ్చినట్టు సగం పనిచేయట్లేదు. ఇప్పుడు మొత్తం అన్ని 100% పనిచేయాలనే ఉద్దేశంతో ఈ విధంగా టేకప్ చేస్తున్నాము. అన్ని చాలా చోట్ల రిపేర్లు ఉన్నాయి, కొన్ని పాడుపడిపోయి ఉన్నాయి. అవన్నీ కూడా 15th finance commission repair చేయించన్నాము. తర్వాత ఈ ప్రభుత్వంలో ట్రాక్టర్లు కొన్ని ఇచ్చారు. తర్వాత గ్రీన్ అంబాసిడర్స్ పెట్టుకోమన్నాము. గ్రీన్ అంబాసిడర్స్ ఇంటింటికి వెళ్ళి చెత్త సేకరణ సేకరిస్తారు. ఎస్డబ్ల్యూపీసీలు అన్ని రెడీ చేయమన్నాము, రిపేర్ చేయమన్నాం. సాలిడ్ వేస్ట్ ప్రాసెసింగ్ సెంటర్ ద్వారా చెత్త నుండి సంపద తయారీ అది కూడా ఫోకస్ పెట్టింది. ఇవన్నీ కూడా కార్యక్రమాలు చేస్తూ నిరంతరం ప్రతి నెల ఐవీఆర్ఎస్ కాల్ ద్వారా ప్రజల అభిప్రాయాలు కూడా తెలుసుకుంటారు. ఇవన్నీ జరుగుతున్నాయా లేదా యాక్టివిటీస్ అన్ని మా ఆఫీస్ అధికారుల అభిప్రాయాలు కాకుండా ప్రజల అభిప్రాయాలు తెలుసుకొని ప్రభుత్వం మాకు అందజేస్తుంది. ఈ ఊర్లో ఇలా ఉంది, ఈ ఊర్లో ఇలా ఉంది. అప్పుడు దాన్ని బట్టి ఏ ఊర్లో ఎలా ఉంది జరుగుతుంది కార్యక్రమం అనేది కూడా మేము కూడా రివ్యూ చేసుకుని జరుగుతుంది. ఈ ట్యాక్సెస్ అంటే ఇంటి పన్ను కాకుండా మిగతా పన్నులన్నీ కలిపి దాదాపు 80% వసూలు అయినాయి. సో ఇంకా కొద్దిగా బ్యాలెన్స్ ఉన్నాయి వసూలు కావాల్సినవి. ఇందులో ముఖ్యంగా ఏంటంటే మనము చెప్పిన ఇన్స్ట్రక్షన్ ఏంటంటే ఇక్కడ నుంచి క్యాష్ ట్రాన్సాక్షన్స్ ఉండకూడదు ఏ పంచాయతీలో కూడా. ప్రతి గ్రామ పంచాయతీకి స్వర్ణ పంచాయతీని అని పోర్టల్ డెవలప్ చేశారు. స్వర్ణ పంచాయతీకి ఒక QR code ఇచ్చారు. సో ఆన్లైన్లోనే ట్రాన్సాక్షన్ జరగాలి. మొత్తం ఈ ప్రభుత్వం వచ్చిన నుంచి దాదాపు ఒక 20, more than 20, 23, 24 members suspend అయ్యారు. మెజారిటీ ఫైనాన్షియల్ ఇష్యూస్ కానీ లేకపోతే లేఅవుట్ ఇర్రెగ్యులర్గా లేఅవుట్స్, తర్వాత బిల్డింగ్ ప్లాన్స్ ఇవ్వడము, వీటి మీద సస్పెండ్ అయ్యారు సార్.
ప్రజల కోసం, ప్రగతి కోసం తెలుగుదేశం మహానాడు. రామరాజ్యం వంటి సంక్షేమ పాలనతో, రాజకీయ సినీ సంచలన చరిత్రలతో తరతరాలకు స్ఫూర్తిగా నిలిచిన తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు స్వర్గీయ ఎన్టీఆర్ జయంతి సందర్భంగా ప్రతి ఏటా జరుపుకునే మహావేడుక మహానాడు 2025 మే 27, 28, 29 తేదీల్లో మహోత్సవంలా జరుపుకునే ఈ వేడుకకు మిమ్మల్ని మనసారా ఆహ్వానిస్తున్నాము. టీడీపీ ప్రజా ప్రతినిధులారా, కార్యకర్తలారా, నెల్లూరు పార్లమెంటు కోవూరు నియోజకవర్గం ప్రజలారా, రండి, కదలి రండి. మహానాడు 2025ను జయప్రదం చేయండి. శ్రీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, పార్లమెంటు సభ్యులు, Nellore founder chairman, VPR foundation. Shri Vemireddy Prashanth Reddy గారు, కోవూరు శాసనసభ్యులు, తిరుమల తిరుపతి దేవస్థానముల board member.
Hi Nellore, please subscribe to N3 TV.